మేడం, ఒక విషయం స్ట్రైట్గా చెప్పండి. పార్టీ అధికారం చేపట్టిన దగ్గర నుంచి కూటమి పార్టీ వైసీపీ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా ఏదైనా అంటే వెంటనే స్పందిస్తున్నారు, కౌంటర్ ఇస్తున్నారు.
ఎవరు
మీరు మీడియాలో కౌంటర్ ఇస్తున్నారు.
లైవ్ చేస్తున్నారు సెల్ఫ్గా.
కూటమి ప్రభుత్వం ఏదన్నా మీ మీద ఏదన్నా అటాక్ చేస్తే మీరు తట్టుకునే శక్తి మీ దగ్గర ఉందా?
మహా అయితే ఏం చేస్తారు? అందరికి చేసినట్టే కేసులు పెడతారు, రాష్ట్ర వ్యాప్తంగా నాన్ బెయిలబుల్ కేసులు పెడతారు, రాష్ట్ర వ్యాప్తంగా తిప్పుతారు. లేదంటే అంతకుమింది ఏం చేయాలి? చంపారు కదా, అంతకుమించి ఏం చేస్తారు? చంపేస్తారా? మేబీ అవి కూడా అంతే జరిగి ఉండొచ్చేమో.
చంపటం అనేది సార్
అంతకుమించి ఏం చేస్తారు? దాన్ని వ్యతిరేకత ప్రజల్లో తెలిసిపోతుంది కదా.
ఏంటి ఆ ధైర్యం ఏంటి, మొండి ధైర్యం ఏంటి మీకు అలా?
ఏమన్నా మొండే ధైర్యం అని ఏం లేదు సార్, నాకు మొండే ధైర్యం అని కాదు, కానీ ఉన్నదాన్ని వాస్తవంగా, అవును ఉన్నదాన్ని వాస్తవంగా ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు, రాయపాటి అరుణ కానీ ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ మాట్లాడుతున్నారు కదా, ఎవరి పార్టీ తరపు నుంచి వాళ్ళు, ఎవరి కన్న తల్లి గురించి వాళ్ళు గొప్పగా మాట్లాడుకోవడంలో తప్పలేదు.
అంటే ఏదైనా ఆరోపణ వస్తే వెంటనే స్పాట్లో మీరు అలా వచ్చేస్తుంది మీరు.
కానీ నేను స్వార్థంగా మాట్లాడట్లా. ఉన్న ఏదైతే లోటు ఉందో, ఏదైతే అన్యాయమో, ఏదైతే దాన్ని నేను ప్రశ్నించుకుంటున్నా. అది అవునో కాదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
అంటే ఏదైనా అటాక్ జరిగితే మీరు తట్టుకునే శక్తి మీ దగ్గర ఉందా అంటున్నాను.
తట్టుకునే శక్తి అంటే ఇప్పుడు కోట్లుంటే తట్టుకుంటారా?
ఇప్పుడు వాళ్ళంటే పార్టీలో ఉన్నారు, అధికార పార్టీ ఉన్న వాళ్ళకి మీకున్న బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీకు ఏంటి అదే
నాకు మా ధైర్యమే జగన్మోహన్ రెడ్డి గారు. ధైర్యం అంటేనే జగన్, ధైర్యం అనే పేరుకి అర్థమే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆ ధైర్యం ఏంటనేది మీకు తెలుసు. సింగిల్గా సింహం, సింగిల్గా సింహం అని దాన్ని కూడా ఎటకారం చేస్తున్నారు. అది వాస్తవం. సింగిల్గానే వచ్చారు ఆయన, మీలాగా అందరినీ కలుపుకొని రాలా, సింగిల్గానే ఫైట్ చేస్తారు. మీరందరూ ఒక్కసారి మీద పడిపోయినా మీ అందరికీ సమాధానపరుస్తారు. సింగిల్గానే కాంగ్రెస్ పార్టీని ఎదిరించి ఎన్ని ప్రలోభాలు ఉన్నా కూడా 16 నెలల్లో జైల్లో ఉండి ఎక్కడ కూడా ఆయన నిరాశ నిస్పృహ ఆయన కన్నానా 16 నెలల్లో జైల్లో ఉన్నారు. ఆయన మీద అన్ని 31 కేసులు వేస్తాయి.
కేసులు?
మరి ఆయనే కదా ఒక ఆదర్శం. అంత ధైర్యంగా ఉన్నారు, అయినా సరే ఎందుకు వాళ్ళకి లొంగిపోయి ప్రలోభాలకి భయపడిపోయి, లేకపోతే పార్టీ పెట్టకుండా వాళ్ళకి విలీనం చేసేసో ఏదో ఒక పదవి తీసుకోనో స్వార్థంగా డబ్బు సంపాదించుకోవాలని కాదుగా, రాష్ట్రానికి ఏదో చేయాలి, ప్రజలకి ఏదో చేయాలి, తండ్రి ఆశయాన్ని నెరవేర్చాలి. వైఎస్ఆర్సీపీ అనే పేరును కూడా తండ్రి అర్థం వచ్చేలాగా పెట్టారు పార్టీ పేరు కూడా. వాళ్ళ దగ్గర ఏంటి కాంగ్రెస్ అనే పార్టీ చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు ఆయన ప్రాణం ఉన్నంత వరకు దానికి సేవ చేశారు. అదే ఆయన ఇష్టాన్ని కూడా ఎక్కడ పక్కన పెట్టకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ అనే పేరు కూడా తీసుకొచ్చే విధంగా ఈరోజు తండ్రి ఆశయాన్ని నెరవేరుస్తున్నారు. అది అర్థం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, అర్థం కాలేని వాళ్ళు వ్యతిరేకత. సార్ ఇప్పుడు 5.5 కోట్ల మందికి జగన్మోహన్ రెడ్డి గారు నచ్చాలని ఎక్కడా ఉండదు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా నచ్చాలని ఎక్కడా ఉండదు.
అదే.
ఎవరికి ఉండే రీజన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరికి ఉండే క్వాలిటీస్ వాళ్ళకు ఉంటాయి.